ఫార్ములా ఈ రేస్ కేసులో విచారణ వేగవంతం చేశాయి ఈడీ, ఏసీబీలు. ఇవాళ ఏసీబీ విచారణకు హాజరు కానున్నారు ias arvind kumar. రేపు ఈడీ ముందుకు రానున్నారు. ఇన్వెస్టిగేషన్ కు రావాలని ఇప్పటికే నోటీసులు ఇచ్చారు అధికారులు. ఇక మరోవైపు ఇదే కేసులో ఈడీ విచారణకు అటెండ్ కానున్నారు హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి. ఈ నెల 10న ఈడీ ఇన్వెస్టిగేషన్ కు అటెండ్ కానున్నారు. ఇప్పటికే ఓసారి ఈడీ విచారణకు ఐఏఎస్ అరవింద్, బిఎల్ఎన్ రెడ్డి హాజరు కాలేదు. దీంతో ఇవాళ అటెండ్ అవుతారా లేదా అన్న అనుమానాలు వస్తున్నాయి. ఇక రేపు ఏసీబీ విచారణకు హాజరు కానున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఈ నెల 6న విచారణకు హాజరు కావాల్సిండగా లాయర్లను అనుమతించలేదని అటెండ్ కాలేదు. ఇక ఈ నెల 16న ఈడీ ఇన్వెస్టిగేషన్ కు రావాలని కేటీఆర్ కు నోటీసులు ఇచ్చింది. ఈ కార్ రేస్ కేసులో ఈడీ, ఏసీబీ విచారణకు సంబంధించిన అప్డేట్స్ అందించడానికి రాంప్రసాద్ లైవ్ లో ఉన్నారు. రాంప్రసాద్, ఎన్ని గంటలకు బిఎల్ఎన్ రెడ్డి ఈడీ విచారణకు రానున్నారు?
చంద్రిక, ఫార్ములా ఈ కేసుకు సంబంధించి అయితే మనం చూడవచ్చు, ఇప్పటికే ఏసీబీ నమోదు చేసిన కేసు ఆధారంగా అయితే ఈడీ విచారణకు సంబంధించినటువంటి నోటీసులను జారీ చేయడం జరిగింది. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నెల 2, 3 తేదీలలో ఇటు ఏదైతే హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి చీఫ్ ఇంజనీర్ A3గా ఉన్నటువంటి బిఎల్ఎన్ రెడ్డి, అదేవిధంగా ఐఏఎస్ అధికారిని 3వ తేదీన హాజరు కావాలని నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో దానికి సంబంధించి ఇప్పటికే మరికొంత సమయం కావాలంటూ కూడా బిఎల్ఎన్ రెడ్డి, అదేవిధంగా ఐఏఎస్ అధికారి arvind kumar కూడా కోరడం జరిగింది. దీనికి సంబంధించి మనం గమనించినట్లయితే దానికల్లా సానుకూలంగా స్పందించినటువంటి ఈడీ అయితే బిఎల్ఎన్ రెడ్డికి ఈరోజు 8వ తేదీన అయితే తిరిగి హాజరు కావాలని నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో ఈరోజు ఈడీ ఎదుట బిఎల్ఎన్ రెడ్డి హాజరు కాబోతున్నట్లు మనకు తెలుస్తా ఉంది. ఈరోజు ఉదయం 10 గంటలకు హాజరు కావాలంటూ అయితే ఈడీ అధికారులు నోటీసులు జారీ చేయడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే ఇటు arvind kumar ఉన్నారో arvind kumar కూడా గైర్హాజరవ్వడం జరిగింది. తాను కూడా మరికొంత సమయం కోరడంతో రేపు ఈడీ విచారణకు అదే arvind kumar కూడా హాజరు కాబోతున్నట్లయితే మనం ఇప్పటికే ఈడీ అధికారులు నోటీసులు జారీ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈడీకి సంబంధించినటువంటి మనం గమనించినట్లయితే ఈ నెల 16వ తేదీన కేటీఆర్ మరొక మారు కూడా ఈడీ యొక్క విచారణకు హాజరు కాబోతున్నారు. ఎందుకంటే నిన్న కోర్టు తీర్పు ఏదైతే ఏసీబీ కోర్టు తీర్పు ఉందో ఏసీబీ కోర్టు తీర్పు నేపథ్యంలో తనకు కూడా మరికొంత సమయం కావాలని కోరడంతో ఈడీ అధికారులు ఈ నెల 16న అయితే కేటీఆర్కు విచారణకైతే అక్కడ నోటీసులు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఈ ఫార్ములా కేసుకు సంబంధించి మొదటి నుంచి గమనిస్తున్నాం, ఏదైతే 54.88 కోట్ల రూపాయలు నిధులు దుర్వినియోగం అవడంతో పాటు ఫెమా నిబంధనలకు విరుద్ధంగా అయితే డబ్బులను ట్రాన్స్ఫర్ చేశారు. వివిధ విదేశీ మారకానికి సంబంధించి అయితే మార్పులు చేసినట్లయితే తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి ఇప్పుడు మనం గమనించినట్లయితే హెచ్ఎండిఏలో 10 కోట్లకు మించి ఏదైతే నగదు బదిలీ చేయాల్సిన సందర్భంలో ఇటు అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి తీసుకోవాల్సి ఉండగా ముఖ్యంగా ఇటు ఫైనాన్స్ శాఖ అనుమతి లేకుండా వ్యక్తిగతంగానే ఇటు గతంలో అప్పటి మంత్రిగా ఉన్నటువంటి ktr ఆదేశాలతో జరిగి ఉండొచ్చు అనేటువంటి కోణంలో అయితే ఈడీ దర్యాప్తును కొనసాగిస్తూ ఉంది. అంతేకాకుండా మనం చూడవచ్చు, వివిధ దేశాలకు డబ్బులు చెల్లించేటువంటి ఒక పద్ధతి కూడా సరిగా లేకపోవడం కారణంగానే ఈడీ ప్రత్యేకంగా ఈ యొక్క కేసును అనేది విచారిస్తూ ఉంది. ఇప్పుడు మనం చూడవచ్చు, ఏదైతే ఈ యొక్క అధికార దుర్వినియోగంతో పాటు అదేవిధంగా నిధుల దుర్వినియోగం ఈ ఫార్ములా రేస్ కేసుకు సంబంధించినటువంటి కేసులో జరిగిందని గమనించిన నేపథ్యంలో అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఎవరైతే పిటిషనర్ ఉన్నారో దానకిషోర్ వాంగ్మూలాన్ని కూడా ఏసీబీ టేకప్ చేయడం జరిగింది. ఏసీబీ నుంచి అయితే వాంగ్మూలాన్ని ఈడీ కూడా సేకరించింది. ఈడీ సేకరించినటువంటి వాంగ్మూలాల ఆధారంగా అయితే ఈరోజు బిఎల్ఎన్ రెడ్డిని విచారించనున్న మనకు తెలుస్తూ ఉంది. మరికొద్ది సేపట్లోనే ఈ యొక్క ఈడీ విచారణ ఎదుర్కొనేందుకు బిఎల్ఎన్ రెడ్డి రావాల్సి అయితే ఉంది. కానీ మనం చూసాం, గతంలో కూడా 2వ తేదీన రావాల్సినటువంటి బిఎల్ రెడ్డి అయితే చాలా సమయం అనంతరం ఒక మెయిల్ ద్వారా అయితే తనకు మరికొంత సమయం కావాలని కోరిన నేపథ్యంలో ఈరోజు హాజరవుతారా లేరా అనేటువంటి ఒక అంశం పైన కూడా కొంత చర్చ జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఏదైతే తొలిసారి అవకాశం ఇచ్చినటువంటి ఈడీ తదుపరి చర్యలు ఏ విధంగా ఉంటాయనేది వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఈడీ ఆఫీస్ వద్ద కొనసాగుతుంది. చంద్రిక.
రాంప్రసాద్.